హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు బట్టల్ని ఎలా హోల్డింగ్ చేసుకోవాలి, ఈజీగా బీరువాలో సర్దేటట్లుగా ఎన్ని బట్టలైనా పడతాయి అనమాట. ఇలా హోల్డ్ చేసుకోండి. నాలుగు విధాలుగా చూపిస్తాను మీకు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ప్రతి లేడీస్కి ఇది ఉపయోగమే అనమాట. ఇప్పుడు ఫెస్టివల్కి మనం అంతా సర్దుతాం కదా, రండి చూద్దాం. పండగ అంటే సంక్రాంతి వచ్చిందంటే మన ఆడవాళ్ళకి అందరికీ ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట, ఇల్లంతా క్లీన్ చేసుకోవటం. ఇక నేను ఈ బీరువాలో ఉన్న బట్టలన్నీ బయటకి తీసి సర్దుతూ ఉన్నానన్నమాట. హోల్డ్ చేస్తున్నాను. హోల్డింగ్ అంటే మొత్తం అన్నీ చిందరవందరగా ఉన్నాయి. ఈజీగా పట్టేలాగా నాలుగు ఐదు నాలుగు విధాలుగా అయితే నేను హోల్డింగ్ చేశాను. మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తాయి. ఇక అన్నీ బయట వేసాను బట్టలని. ఇది వచ్చేసి మా తమ్ముడి షర్ట్ అనమాట, కొత్తది. మా తమ్ముడు ఎక్స్పైర్ అయ్యారు కదా, తన గుర్తుగా అయితే ఇది మేము దాచుకున్నాము. ఇంకా ఉన్నాయి చాలా, కానీ ఈ షర్ట్ అంటే మా తమ్ముడికి చాలా ఇష్టం కాబట్టి దీన్ని బీరువాలో పెట్టాము. ఇక ఓల్డ్ మోడల్ శారీస్ కూడా ఉన్నాయి. నేను ఇంకా ఫర్దర్గా రాబోయే వీడియోస్లో కూడా మీకు చూపిస్తాను అనమాట ఒక్కో శారీ గురించి. ఇక నేను అన్నీ హోల్డ్ చేస్తున్నాను, అమ్మ వీడియో తీస్తుంది. నా అవతారం చూడండి ఎలా ఉన్నానో కదా, అసలు చాలా అన్నీ మడత పెట్టేసి పెట్టాను. ఇవన్నీ చాలా ఓల్డ్ మోడల్ కూడా ఉన్నాయి. మనం ఈజీగా హోల్డ్ చేసుకోవడానికి మీకు చూపిస్తాను టిప్స్ అనమాట, చూడండి. ఇప్పుడు ఈ ఫెస్టివల్ టైంలో కంపల్సరిగా హౌస్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాము. నేనైతే డే టు డే వీలున్నప్పుడల్లా ఒక్కోటి చేస్తూ ఉన్నాను. రీసెంట్గానే బీరువా అంతా క్లీన్ చేసి పెట్టాను. ఇక చూడండి, ఇది అమ్మ శారీ అనమాట. దీన్ని నేను మీకు హోల్డింగ్ చేస్తున్నాను. మనం నార్మల్గా హోల్డ్ చేసిన తర్వాత ఇంకా ఈజీగా ఎక్కువ చీరలు పడతాయి మనం ఇలా కనుక హోల్డింగ్ చేసామంటే. ఇట్లాగా సన్నగా మడతేయండి, చూడండి నేను చూపించే విధంగా. ఇదొక టైప్ అనమాట. ఇట్లా హోల్డ్ చేసుకోవచ్చు. ఇది ఇదొకటి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. ఇలా హోల్డింగ్ చేసామంటే మనకి ఎన్ని బట్టలైనా సరే బీరువాలో ఈజీగా సరిపోతాయి. చాలా ఉన్నాయి, ఇవన్నీ పట్టడం లేదు ఎలాగా అనుకుంటారు కదా, ఎలాగంటే అలాగా హోల్డింగ్ చేస్తే మనకి సరిపో అనమాట. ఇట్లా కనుక చిన్న చిన్న హోల్డింగ్ పెట్టామంటే, మనం మడతలు పెట్టామంటే సరిపోతాయి అనమాట. బాగా ఎక్కువ వరుసలు వచ్చేస్తే ఒకే లైన్లో రెండు రెండు స్టెప్పులాగా పెట్టుకోవచ్చు కదా. ఇక ఇది ఒక హోల్డింగ్ అనమాట. ఫస్ట్ ఒకటి చూపించాను కదా, ఇది సెకండ్. ఇలా కూడా మనం హోల్డ్ చేసుకోవచ్చు.
ఇది కూడా అమ్మ శారీ అనమాట, కాటన్ శారీ. అమ్మ ఎక్కువగా కాటనే కడతారు కాబట్టి ఇది అమ్మది కాటన్ శారీ, కొత్తది. ఇప్పుడు రెండు విధాలుగా చూపించాను మీకు. నా ట్రైపోడ్ ఇరిగిపోయింది అనమాట, లేదంటే ఇంకా క్లియర్గా మీకు ఈజీగా ఉండేలాగా చూపించేదాన్ని. ప్రస్తుతానికి ఇవన్నీ మడత పెట్టాను ఇట్లా.